సూపర్ హెల్త్ క్యాప్సూల్. సో ఈ సూపర్ హెల్త్ క్యాప్సూల్ ఏదైతే ఉందో మనకి దీంట్లో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్ ని మనం చూసుకున్నట్లయితే దీంట్లో మనకి కలోంజీ ఆయిల్ ఉంది, ఫ్లాక్సీడ్ ఆయిల్ ఉంది, అశ్వగంధ ఆయిల్ ఉంది అండ్ తులసి ఆయిల్ ఉంది. సో ఈ నాలుగు రకాల ఇంగ్రీడియంట్స్ తో తయారు చేయబడినటువంటి ఈ సూపర్ హెల్త్ క్యాప్సూల్ ఏదైతే ఉందో, ఈ పేరులో ఏ విధంగా సూపర్ హెల్త్ అనేది ఉందో అదే విధంగా దీన్ని మనం యూజ్ చేసుకున్నట్లయితే మన మన హెల్త్ అనేది సూపర్ గా ఉండడానికి ఇది చాలా పనిచేస్తుంది. సో సూపర్ హెల్త్ క్యాప్సూల్ ఆ ముఖ్యంగా ఆ అన్ని రకాల ఇల్నెస్ ని తొలగించడంలో ఇది పనిచేస్తుంది. వేరియస్ ఇల్నెస్, సో అన్ని రకాల ఇల్నెస్ ని తగ్గించడంలో ఇది మనకి పనిచేస్తుంది. మీరు నరాల బలహీనత ఉందా, దీన్ని వాడండి, మీకు తగ్గిపోతుంది. మీకు ఏదైనా ఆర్థరైటిస్ ఉందా, ఆర్థరైటిస్, జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు కానీ, కండరాల నొప్పులు కానీ, లేదంటే మెడల నొప్పులు కానీ, వీపు నొప్పులు కానీ, ఏదైనా మీకు ఒక పెయిన్ అనేది మీ బాడీలో కలిగింది అంటే మీరు సూపర్ హెల్త్ ని యూజ్ చేయండి, చాలా అద్భుతంగా మీకు పనిచేస్తుంది. అదేవిధంగా జాయింట్ పెయిన్స్ గురించి మనం మాట్లాడుకున్నాం. అలా డైజెస్టివ్ డిజార్డర్స్, జీర్ణాశయంలో మీకు ఏదైనా ఇబ్బంది ఉంది, మీరు తీసుకున్నటువంటి ఫుడ్ మీకు డైజెషన్ కావడం లేదు, మీరు సూపర్ హెల్త్ మీరు రెగ్యులర్ గా యూజ్ చేయండి, చాలా అద్భుతంగా మీకు పనిచేస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి దీంట్లో ఫ్లాక్స్ సీడ్ ఆయిల్ ఉంది, కలంజీ ఆయిల్ ఉంది కాబట్టి మీకు హార్ట్ డిసీజెస్, ఆ హృదయ సంబంధిత వ్యాధులు, కార్డియోవాస్కులర్ ఇన్ఫెక్షన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీరు వాడుకోవచ్చు. ఎందుకంటే ఈ ఫ్లాక్స్ సీడ్ ఆయిల్, అదేవిధంగా కలోంజీ ఆయిల్ ఏదైతే ఉందో మన గుండెకు సంబంధించి గుండెకి రక్త ప్రసరణ చేసేటువంటి ఆర్టరీస్ ఏవైతే ఉన్నాయో ఈ ఆర్టరీస్ లో మనకి కొంచెం ఆ బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది పేరుకుపోతుంది. మీరు లిపిడ్ ప్రొఫైల్ అనేటువంటి టెస్ట్ కనుక చేసుకున్నట్లయితే అందులో మీకు L D L, low density lipoprotein అనేది ఎక్కువగా ఉన్నట్లయితే మీకు ఫ్యూచర్ లో హార్ట్ అటాక్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది అని అదొక ఇండికేషన్ అన్నమాట. సో అలా ఎవరైతే హృదయ సంబంధిత వ్యాధులు రావద్దనుకుంటున్నారో లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్ చేసుకున్నప్పుడు మీకు మీకు బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది ఎక్కువగా ఉందో మీరు సూపర్ హెల్త్ క్యాప్సూల్ కనుక యూజ్ చేసుకున్నట్లయితే ఇందులో ముఖ్యంగా శ్రీ తులసి కూడా మనకి ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ రిమూవ్ చేయడం కూడా రిమూవ్ చేయడంలో పనిచేస్తుంది. అదేవిధంగా ఫ్లాక్స్ సీడ్ ఆయిల్ పనిచేస్తుంది. అదేవిధంగా కలోంజీ ఆయిల్ కూడా మీకు అద్భుతంగా పనిచేస్తుంది. ఎవరికైతే ఫ్యూచర్ లో హృదయ సంబంధిత వ్యాధులు, హార్ట్ అటాక్ కానీ, హార్ట్ ఫెయిల్యూర్స్ కానీ, మీ ఆర్టరీస్ మూసుకోవడం కానీ, ఇలాంటి వ్యాధులు ఎవరైతే రాకుండా ఉండాలి అనుకుంటున్నారో సో వాళ్ళందరూ కూడా సూపర్ హెల్త్ క్యాప్సూల్ రెగ్యులర్ గా యూజ్ చేసుకోవచ్చు. సూపర్ హెల్త్ క్యాప్సూల్ ని రెగ్యులర్ గా యూజ్ చేసుకోవడం వల్ల మీ గుండెని మీరు భద్రంగా ఉంచుకోవచ్చు. ప్రస్తుతం సిచ్యువేషన్ లో కనుక మనం చూసుకున్నట్లయితే వయసుతో సంబంధం లేకుండా ఈ ఏదైతే ఈ హార్ట్ అటాక్ అనేది రెగ్యులర్ గా వస్తుంది మనం చూస్తున్నాం. ఆరు సంవత్సరాల పిల్లలు, పదిహేను సంవత్సరాల పిల్లలు, ముప్పై సంవత్సరాల మధ్య వయస్కులు, నలభై సంవత్సరాల ఆ మధ్య వయస్కులు కూడా చనిపోవడాన్ని మనం చూస్తున్నాం. సో వాళ్ళందరూ కూడా ఆ ఈ ఏదైతే బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది వాళ్ళ గుండె దగ్గర గుండెకి ఉన్నటువంటి ఆర్టరీస్ లో పేరుకుపోవడం వల్ల, ఆర్టరీస్ అనేది మూసుకుపోవడం వల్ల, గుండెకి రక్త ప్రసరణ అనేది ఆగిపోవడం వల్ల, వాళ్ళ హార్ట్ అనేది ఆగిపోవడం వల్ల మరణం అనేది సంభవిస్తుంది. సో అలాంటి మరణాలు నివారించాలి అనుకుంటే సూపర్ హెల్త్ క్యాప్సూల్ ని రెగ్యులర్ గా యూజ్ చేయండి. సో అదేవిధంగా ఇమ్యూనిటీ సిస్టమ్ ని డెవలప్మెంట్ చేయడంలో, మెటబాలిజం ని స్ట్రాంగ్ చేయడంలో ఇది కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇందాకనే మనం రెగ్యులర్ గా మాట్లాడుకున్నాం, ఐఎంసీలో ఉన్నటువంటి మెనీ ప్రొడక్ట్స్, ఎక్కువ ప్రొడక్ట్స్ కూడా మనకి ఇమ్యూనిటీ డెవలప్మెంట్ చేయడంలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇమ్యూనిటీ యొక్క ఇంపార్టెన్స్ ఏందో, ఇమ్యూనిటీ అంటే ఏందో ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. అదేవిధంగా మెటబాలిజం గురించి కూడా మనం మాట్లాడుకున్నాం. మెటబాలిజం మీన్స్ మన శరీరంలో జరిగేటువంటి జీవక్రియలు. సో ఈ జీవక్రియలు అనేది రెగ్యులర్ గా జరిగినట్లయితే మనకి ఆరోగ్యంగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. సో అట్లా మనకి ఆ ఇమ్యూనిటీని డెవలప్మెంట్ చేయడంలో, మన యొక్క శరీరంలో జరిగేటువంటి జీవక్రియల్ని రెగ్యులేట్ చేయడంలో ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సూపర్ హెల్త్ క్యాప్సూల్ ని వాడుకునే విధానం కనుక మనం చూసుకున్నట్లయితే ఉదయం ఒక క్యాప్సూల్, సాయంత్రం ఒక క్యాప్సూల్. సో క్యాప్సూల్ ఏదైతే ఉందో ఇది అంత ఈజీగా మన బాడీలో మెల్ట్ కాదన్నమాట. క్యాప్సూల్ ఎప్పుడైనా ఐఎంసీదే కాదు, బయట ఏదైనా మీరు క్యాప్సూల్ తీసుకున్నారంటే ఆ క్యాప్సూల్ అనేది మన ఆ బాడీలో అంటే మన జీర్ణాశయంలో వెంటనే ఇది మెల్ట్ అనేది కాదు. సో క్యాప్సూల్ తీసుకున్నప్పుడు ఏమైతుంది అంటే ఆ క్యాప్సూల్ మళ్ళీ మనకి ముక్కు ద్వారా కానీ నోటి ద్వారా కానీ దాని యొక్క స్మెల్, దాని యొక్క ఏదో ఒక మనకి కనిపిస్తా ఉంటది. సో అట్లనే మనము సూపర్ హెల్త్ క్యాప్సూల్ తీసుకున్నప్పుడు కూడా కొంతమందికి అట్లనే ఆ క్యాప్సూల్ తీసుకున్నటువంటి ఫీలింగ్ అనేది వాళ్ళకి ఏర్పడుతుంది. సో అలాంటి ఫీలింగ్ అనేది వాళ్ళకి ఏర్పడకుండా ఉండాలి అని అంటే మీరు సూపర్ హెల్త్ క్యాప్సూల్ ఏ విధంగా వాడతారంటే టిఫిన్ తీసుకునేటప్పుడు టిఫిన్ తీసుకున్న తర్వాత సూపర్ హెల్త్ క్యాప్సూల్ ని తీసుకోండి. తీసుకొని మళ్ళీ ఆ టిఫిన్ ని కంటిన్యూ చేయండి. అంటే మధ్యలోనే టిఫిన్ కి మధ్యలోనే మీరు సూపర్ హెల్త్ క్యాప్సూల్ ని వేసుకొని మళ్ళీ టిఫిన్ ని కంప్లీట్ చేయండి. సో అట్లా మీరు చేయడం వల్ల ఏమైందంటే ఫుడ్ మధ్య లోపల సూపర్ హెల్త్ క్యాప్సూల్ అనేది ఉండడం వల్ల దాని యొక్క ఆ స్మెల్ అనేది రాకుండా మీకు హెల్ప్ చేస్తుంది. అదేవిధంగా సాయంత్రం కూడా మీరు డిన్నర్ చేసేటప్పుడు కొంచెం డిన్నర్ చేసిన తర్వాత సూపర్ హెల్త్ క్యాప్సూల్ ని తీసుకొని మళ్ళీ డిన్నర్ ని కంప్లీట్ చేయండి. సో అట్లా చేయడం వల్ల మీకు క్యాప్సూల్ వల్ల వచ్చేటువంటి ఏదైతే మీకు ఆ తేంపులు కానీ ఏదైనా ఒక ఎఫెక్ట్ అనేది మీకు జరగకుండా ఉంటుంది. ఆ క్యాప్సూల్ కూడా మన బాడీ మన జీర్ణాశయంలో ఈజీగా మెల్ట్ అయ్యే విధంగా కూడా మీకు హెల్ప్ చేస్తుంది. సో ఇది సూపర్ హెల్త్ క్యాప్సూల్ యొక్క బెనిఫిట్, సూపర్ హెల్త్ క్యాప్సూల్ యొక్క ఉపయోగించేటువంటి విధానం. సో ఇంకా మీకు super health capsule respiratory infections నుంచి కూడా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. సో రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ మీన్స్ మీకు ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు, అంటే ఆ మీకు ఆస్తమా కానీ లేదంటే దీర్ఘకాలికమైనటువంటి కాఫ్ కానీ సో ఏదైనా ఆ ఉన్నది అని అంటే మీరు ఆ అలాంటప్పుడు కూడా మీరు సూపర్ హెల్త్ క్యాప్సూల్ మీరు రెగ్యులర్ గా యూజ్ చేసుకున్నట్లయితే ఆ ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ ని తగ్గించడంలో కూడా మీకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. జాయింట్ పెయిన్స్ ని తగ్గిస్తుంది, ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్స్ తగ్గిస్తుంది, అదేవిధంగా ఆర్థరైటిస్ తగ్గిస్తుంది, డైజెస్టివ్ డిజార్డర్స్ తగ్గిస్తుంది, ఇమ్యూనిటీ సిస్టమ్ ని ఆ డెవలప్మెంట్ చేస్తుంది, మెటబాలిజం జీవక్రియల్ని స్ట్రాంగ్ చేస్తుంది, వేరియస్ ఇల్నెస్ రకరకాల వ్యాధులు ఏదైనా వ్యాధి కావచ్చు అది మన బాడీలో ఆ వ్యాధి కలిగినప్పుడు మీరు సపోర్టెడ్ గా సూపర్ హెల్త్ క్యాప్సూల్ మీరు వాడుకున్నట్లయితే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఇందులో అశ్వగంధ ఆయిల్ ఉంది కాబట్టి స్టామినాని పెంచడంలో మీకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులను మనం ఏదైనా ఒక పనికి పురమాయించినప్పుడు అందులో కొంతమంది ఫటాఫట్ ఫటాఫట్ చేస్తా ఉంటారు, వాళ్ళకి ఆయాసం రాదు. అంటే రెగ్యులర్ గా పొద్దున ఎంత ఉత్సాహవంతంగా చేసిరో మధ్యాహ్నం అంతే ఉత్సాహంగా, సాయంత్రం కూడా అంత అంతే ఉత్సాహంగా చేస్తా ఉంటారు. లేదంటే ముగ్గురు వ్యక్తుల్ని మనం ఒక లేదంటే ఒక ఫైవ్ మెంబర్స్ మీరు రన్నింగ్ చేయమంటే కొంతమంది కొంత ఒక కిలోమీటర్ టూ కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఆయాసం అనేది వస్తూ ఉంటది, ఇట్లా అంటా ఉంటారు. అంటే వాళ్ళకి ఏంటంటే స్టామినా అనేది తక్కువగా ఉంది. కొంతమంది టెన్ కిలోమీటర్స్ రన్నింగ్ చేసినా వాళ్ళకి ఆయాసం అనేది ఎక్కువ రాదు. పొద్దున ఎంత ఉత్సాహంగా ఉన్నారో సాయంత్రం కూడా అంతే ఉత్సాహంగా ఉంటారు. లేదంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళని కూడా మీరు చూడండి, మార్నింగ్ మంచి టిఫిన్ చేసిన తర్వాత టై కట్టుకొని డ్రెస్అప్ చేసుకొని మంచి వెళ్ళిన తర్వాత ఒక టీ తీసుకున్న తర్వాత చాలా ఆ ఉత్సాహవంతంగా వర్క్ చేస్తూ ఉంటారు. అదే మధ్యాహ్నం వెళ్ళిన తర్వాత ఆ ఉత్సాహం అనేది తగ్గిపోతుంది. నాలుగు గంటలకు వెళ్ళిన తర్వాత ఇంకా ఉత్సాహం తగ్గిపోతుంది. సాయంత్రం అయిపోతా ఉంటే ఇంకా ఆఫీస్ ఎప్పుడు క్లోజ్ అవుతుందో, ఇంకా ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పి వాళ్ళకి ఒక ఫీలింగ్ అనేది కలుగుతూ ఉంటది. ఎందుకు అంటే వాళ్ళ బాడీలో ఆ స్టామినా అనేది తక్కువగా ఉంది. సో సూపర్ హెల్త్ క్యాప్సూల్ ని మీరు యూజ్ చేసుకోవడం వల్ల ఆ స్టామినా అనేది పెరుగుతుంది. ఎందుకంటే అశ్వగంధ ఇందులో ఉంది. ఈ అశ్వగంధ మనకి స్టామినాని పెంచడంలో, శక్తిని ఇవ్వడంలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. స్ట్రెస్ రిలీఫ్ గా కూడా పనిచేస్తుంది. అశ్వగంధ ఉంటుంది కాబట్టి ఒత్తిడిని తగ్గించడం వల్ల కూడా మీరు ఉత్సాహవంతంగా ఉండేలా కూడా మీకు హెల్ప్ చేస్తుంది. సో ఇంకా మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి సూపర్ హెల్త్ గురించి మీరు చెప్పుకోవచ్చు.